శుభ సాయంకాలం పంజాన మండలం చెల్లవారిపల్లి నాగిరెడ్డిపల్లి పంచాయతీలో నిన్న అనే అమ్మాయి చల్లవారిపల్లిలో ఒక కొండకు సివి చెట్టుకు హ్యాంగింగ్ వేసుకుని చనిపోయిందని చెప్పేసి తండ్రి చెంగల్ రాయసుకు వచ్చిన ఫిర్యాదు మేరకు వన్ థర్టీ వన్ ప్రైమ్ నెంబర్ వన్ ఐటీ కూడా బేమ్ చేసుకుందా డెత్ కేసు నమోదు చేసినాము అందులో వారు ఇచ్చిన ఫిర్యాదులో భాగంగా హేమరాజ్ అనే వ్యక్తి ఆ అమ్మాయిను కాలేజీకి వెళ్తుండగా బస్సులో నుంచి దిగి మళ్ళా తర్వాత ఈవినింగ్ మళ్ళా బస్సులో వచ్చేసింది అని చెప్పేసి వారికి ఎవరో సమాచారం ఇస్తే వారి ఊరికి సంబంధించిన వాళ్ళు ఆ అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రులు మందలించడం జరిగిందని ఆ విషయంగా ఉదయం ఆరున్నర గంటలకు తెల్లవారి పక్కన కొనకు ఊరి వేసుకోవడం జరిగిందని చెప్పేసి ఫిర్యాదు ఇచ్చినారు అందులో హేమరాజు పైన డౌట్ ఉందని చెప్పేసి మనకు ఫిర్యాదులు జరగపరచడం జరిగింది ఈరోజు ఇంకేస్ట్ అయిపోయి పోస్టుమార్టం చేసే టైంలో ఆసుపత్రి దగ్గర అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు మరియు వారి బంధువులు మేమిచ్చిన వ్యక్తిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని చెప్పేసి వాళ్ళు అలిగేషన్ చేయడం జరిగింది మేము పత్రికా సముఖంగా తెలియజేయడం అంటే వారి ఏదైనా సాక్ష్యాధారాలు ఇచ్చినట్లయితే నిజానిజాలు తేల్చి దర్యాప్తు చేసి బాధ్యులైన వారిపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం సైబర్ క్రైమ్ సైబర్ క్రైమ్ యాక్ట్ ప్రకారం సార్ ఈ ఫోటోలు వచ్చి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే అట్ల అప్లోడ్ చేసినాడు సార్ అంటే అబ్బాయిది అమ్మాయి ఫోటోని వెనకాల సిస్టర్ కూడా తీసి ఈ అబ్బాయి ఫోటో పే ఇది మార్పింగ్ చేశాడనేసి వాళ్ళు చెప్తున్నారు సార్ రాలేదు అలాంటి ఆధారాలు దొరికితే ఏదైతే సెక్షన్ ఆఫ్ లా ఉంటుందో దాని ప్రకారం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం అమ్మాయి మైనరు అయినా సరే చట్టపరంగా దర్యాప్తులు నిజాయితలు బయటపడినట్లయితే దాన్ని ఏం చేయాలో చట్టపరంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద కట్టించే తీసుకుంటాం సార్ అబ్బాయిని విచారించా సార్ విచార్జ్ ఇంతవరకు అయితే ఇంతవరకు విచారించలేము సార్ విన్ఛార్జ్ అబ్బాయిని కాపాడే ప్రయత్నం చేస్తానని అంటున్నాను సార్ అమ్మాయి తల్లిదండ్రులు బంధువులు కానీ గ్రామస్తులు కూడా కానీ ఆ అబ్బాయిని సేవ్ చేయడానికి కోసమే పోలీసులు చాలా సాయశక్తులు ప్రయత్నిస్తున్నారని అంటున్నారు ఇప్పటివరకు అబ్బాయిని ఇప్పటివరకు ఎంక్వైరీ చేయట్లేదు కనీసం అబ్బాయి ఏమాత్రం మా అబ్బాయి దగ్గర ఎటువంటి అక్కడ చర్యలు తీసుకోవట్లేదు అని అంటున్నాను ఇప్పుడు మనకు నిన్న పెరియాలండి ఈరోజు ఇంక్వెస్ట్ అయితే మనం పోస్ట్ మార్టం చేపిస్తాం ఈ సమయంలో వాళ్ళు పలానా వ్యక్తిని చర్యలు తీసుకోలేదు అని చెప్పేసి అన్నారు వాళ్ళకు కూడా మేము వాళ్ళు ఎదురుగానే చెప్పాము మీరు ఏదైతే ఇచ్చిన ఫిర్యాదు ఉందో దాని ప్రకారం నిజానిజాలు తెచ్చి అతనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుందామని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది జరిగింది మీకు కూడా చెప్తాను ఇప్పుడు అబ్బాయి ఒక ఫోన్లో ఒక రికార్డుంగ్ చూపించారు నేను అమ్మాయితో తిరిగామని మాకు అందలేదండి మీకు దీనిలో ప్రాథమికంగా ఎస్ఐ గారు దీంట్లో కేసు నమోదు చేయడం జరిగింది అనుమానాస్పద వృత్తి కింద ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పినటువంటి విషయాల ఆధారంగా ఏదైతే వాళ్ళు అలిగేషన్ పెడుతున్నారో దానికి సంబంధించిన సాక్ష్యాలు పూర్తిగా సేకరిస్తాం సేకరించి నిజంగా ఆ అబ్బాయి ఈ అమ్మాయి అబ్బాయి చర్యల వల్ల అమ్మాయి చనిపోయినట్లయితే తప్పనిసరిగా సంబంధించిన సెక్షన్ల ప్రకారం అతని కింద ఖచ్చితంగా కేసు నమోదు చేసి అతను కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం మరొక విషయం ఏంటంటే మీడియా మిత్రులు దయచేసి నిజానిజాలను మీరు మాత్రమే సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయండి మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే సంబంధిత ఐవో ఇన్స్పెక్టర్ గారు ఎస్ఐ గారి ద్వారా మాత్రమే న్యూస్ స్ప్రెడ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం అంతేకాకుండా సమాజంలో భయప్రదం కలిగించే విధంగా పోలీస్ ఇమేజ్ తగ్గించే విధంగా ఎవరు కూడా ఫాల్స్ న్యూస్ స్ప్రెడ్ చేయొద్దని చెప్పి మరీ కోరుకుంటున్నాం